Praise the Lord. ఈరోజు ఆత్మీయ యుద్ధం, కనిపించని పోరాటం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మన జీవితంలో కనిపించకుండా నడిచే ఒక పోరాటం ఉంది. అది మన కళ్ళతో కనిపించదు, చెవులతో వినిపించదు. కానీ మన హృదయాన్ని, మన ఆలోచనలను, మన నిర్ణయాలను, మన శాంతిని, మన కుటుంబాన్ని, మన భవిష్యత్తును ప్రభావితం చేసే లోతైన యుద్ధం. అది ఆత్మీయ యుద్ధం. చాలా మంది దీన్ని అర్థం చేసుకోరు, ఎందుకంటే ఇది ఫిజికల్ గా కనిపించదు. మనం చూడగలిగేది మన సమస్యలు, మన కష్టాలు, మన వైఫల్యాలు, మనలో జరిగే ఆలోచనలు, మనుషుల మధ్య జరిగే వాగ్వాదాలు మాత్రమే. కానీ వాటి వెనక జరిగే ఈ అన్సీన్ బ్యాటిల్ ఏదైతే ఉంటుందో అది BIBLE మనకు స్పష్టంగా చెబుతుంది. మన పోరాటం మానవుల మీద కాదు, అధికారాల మీద కాదు, అధికారుల మీద కాదు, చీకటి లోకపాలకుల మీద కాదు, స్వర్గస్థలములో ఉన్న దుష్టాత్మల మీద కాదు. అంటే మనం మనుషులతో గొడవ పడుతున్నామని అనిపించిన అసలు పోరాటం మనుషులతో కాదు, ఈ అన్సీన్ స్పిరిచువల్ ఫోర్సెస్ తో. మన కుటుంబంలో శాంతి లేకపోవడం, మనసులో అకస్మాత్తుగా వచ్చే భయాలు, డిప్రెషన్స్, యాంగర్నెస్, అడిక్షన్స్, టెంప్టేషన్స్, వీటి వెనక ఒక దాగిన శక్తి పనిచేస్తుంది. అది శరీరంలో కనిపించే హెల్త్ ఇష్యూ లాంటిది. అది ఆత్మలో జరిగే యుద్ధం. చాలా మంది ఇది నా స్వభావం, ఇది నా లక్, ఇది నా దురదృష్టం అని అనుకుంటారు. కానీ BIBLE మనకి ఏమని చెబుతుందంటే, దుష్టుడు దగా పెట్టే బాణాలు విసురుతాడు, సింహంలా గర్జిస్తూ మింగివేయుటకు తిరుగుతాడు. అంటే మన ప్రతిరోజు స్పిరిచువల్ అటాక్స్ కి ఎక్స్పోజ్డ్ గా ఉంటాం. కొన్ని రోజుల్లో మనకు అర్థం కాని అలసట, ఏం చేసినా జరగడం లేదు అనే భావన, ఏ కారణంగా లేకుండానే మనకు వచ్చే ఇరిటేషన్స్, మనలోని స్మాల్ మిస్అండర్స్టాండింగ్స్ పెద్ద ఫైట్స్ గా, అంటే పెద్ద గొడవలుగా మారటం. ఇవన్నీ వైద్య సమస్యలు కాదు, ఇవి ఆత్మీయ స్థాయిలో వచ్చే వేవ్స్ లాంటివి. దేవుడు మనలను ధైర్యంగా చేయడానికి, శాంతి ఇచ్చేందుకు ప్రయత్నిస్తే, శత్రువులు మనలో గందరగోళం, నిస్పృహ, ఆందోళన పెంచేందుకు ప్రయత్నిస్తారు. ఆత్మీయ యుద్ధంలో ప్రధానంగా జరిగేది మనసులో. మనసు ఒక బ్యాటిల్ ఫీల్డ్ లాంటిది. అక్కడే ఆలోచనలు వస్తాయి. నువ్వు పనికిరావు, నీ జీవితానికి విలువ లేదు, నీకు భవిష్యత్తు లేదు, దేవుడు నిన్ను ప్రేమించడేమో, నువ్వు మిగతా వాళ్ళలా సమానుడు కాదేమో, నువ్వు తప్పిపోయావు. ఇవన్నీ మన ఆలోచనలు కాదు, ఇవి శత్రువు వినిపించే విస్పర్స్. దేవుని స్వరం మాత్రం ఎప్పుడూ నీ ఆశనిస్తుంది. భయపడకు, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను ఎన్నుకున్నాను, నీకోసం నేను యోచిస్తున్న ఆలోచనలు శ్రేయస్సు కోసం, నీవు విలువైన వాడివి. ఆత్మీయ యుద్ధం అంటే ఎవరు గట్టిగా అరుస్తున్నారు అనేది కాదు, ఎవరి స్వరం మనం నమ్ముతున్నామో అదే. మనం భయంతో ఉన్న స్వరం నమ్మితే భయమే గెలుస్తుంది. దేవుని స్వరం నమ్మితే శాంతి గెలుస్తుంది. ఈ యుద్ధంలో అతిపెద్ద ఆయుధం సత్యం. BIBLE చెబుతుంది ఏంటంటే, శత్రువు తండ్రి అబద్ధాల తండ్రి. అతను నిజాన్ని వక్రీకరిస్తాడు, మనస్సులో డౌట్ నింపుతాడు. ఉదాహరణకు, దేవుడు నిన్ను క్షమించాడా అన్న డౌట్ చాలా మంది నేను చేసిన పాపాలకు దేవుడు క్షమించడు అని అనుకుంటారు. బట్ దేవుడు ఏం చెబుతున్నాడంటే, నీ పాపాలన్నీ సముద్రంలో వేసేసాను. కానీ శత్రువు చెప్పేది అది నిజం కాదు, నీవు అర్హుడు కాదు అని. ఈ పోరాటంలో ప్రార్థన అంటే ఒక వెపన్. మనం ప్రార్థించినప్పుడు చీకటి శక్తులు కదిలిపోతాయి. మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం, మన నిర్ణయాల కోసం, మన ఆత్మ కోసం ప్రార్థించడం అనేది మన జీవితానికి రక్షణ కవచం వేసినట్లుగా, మనం ఎన్ని గంటలు పనిచేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రార్థన లేకుంటే మన యుద్ధం పూర్తి కాదు. ఎందుకంటే ప్రేయర్ చేంజెస్ the atmosphere. ఒక ఇంట్లో వివాదాలు, శాంతిహీనత, ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ స్పిరిచువల్ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ అయిందని అర్థం. ఆ అట్మాస్ఫియర్ ని మార్చేది మన అరుపు కాదు, మన ప్రార్థన. ఆత్మీయ యుద్ధంలో మన శరీరాన్ని కూడా దుష్టుడు లక్ష్యంగా చేసుకుంటాడు. చాలా సార్లు health breakdowns, sudden weakness, unexplained fear, panic attacks ఇవన్నీ స్పిరిచువల్ ట్రిగ్గర్స్ వల్ల కూడా రావచ్చు. అన్ని హెల్త్ ఇష్యూస్ స్పిరిచువల్ కాదు, కానీ మెంటల్, ఎమోషనల్ బ్యాటిల్స్ కి స్పిరిచువల్ రూట్స్ గా ఉంటాయి. అందుకే మనకు BIBLE ఏం చెప్తుందంటే, మెలకువగా ఉండండి. అంటే మనం ఫిజికల్ గా అలర్ట్ గా ఉండడం కాదు, స్పిరిచువల్ గా అవేక్ అయి ఉండాలి. దుష్టుడు మన మీద మిస్అండర్స్టాండింగ్స్ పెంచడం, చిన్న విషయాలను పెద్దదిగా చూపించడం, నమ్మకాలను కదపడం, మనల్ని ఒంటరిగా ఐసోలేట్ చేయడం. మనం ఒంటరిగా అనిపిస్తే మనసులో వచ్చే దాడులకు మనం బలహీనపడతాం. అందుకే దేవుడు తరచుగా ఒక మాట చెప్తాడు, సమాజంలో ఉండండి, ఫెలోషిప్ లో ఉండండి. ఆత్మీయ యుద్ధంలో మన వెపన్ మన వర్షిప్ మాత్రమే. మనం దేవుని స్తుతించినప్పుడు చీకటి శక్తులు నిలువలేవు. మనం దేవుని మహిమను ప్రకటించినప్పుడు శత్రువుకి స్థలం ఉండదు. BIBLEలో దావీదు అనే రాజు స్తుతి పాటలు పాడినప్పుడు సౌలు రాజులోని చెడు ఆత్మ పారిపోయేది. అది మ్యూజిక్ పవర్ కాదు, అది దేవుని సన్నిధి శక్తి. శత్రువు దేవుని సన్నిధిని ఆపలేడు. అందుకే శత్రువు మనల్ని వర్షిప్ చేయకుండా డిస్ట్రాక్ట్ చేస్తాడు. ఫోన్, వర్రీస్, కంపారిజన్స్, ఇన్సెక్యూరిటీస్ ద్వారా మన దృష్టిని మార్చేస్తాడు. ఆత్మీయ యుద్ధం రోజూ జరుగుతుంది. టెంప్టేషన్ కూడా స్పిరిచువల్ బ్యాటిల్లో భాగం. శత్రువు ఎప్పుడూ మన బలహీనతల్ని పరిశీలిస్తాడు. ఎవరికైనా కోపం ఎక్కువైతే ఆ కోపం మీద అటాక్ చేస్తాడు. ఎవరైనా లస్ట్ బలహీన పడితే అక్కడ అడ్డుపడతాడు. ఎవరికైనా పాస్ట్ గిల్ట్ ఉంటే ఆ గిల్ట్ను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తాడు. అతని లక్ష్యం ఏమిటంటే మన విశ్వాసాన్ని కదపడం. కానీ దేవుడు ఇచ్చిన వెపన్ ఫెయిత్.
నమ్మకం. BIBLE ఏం చెప్తుందంటే, విశ్వాసపు కవచం ధరించండి, దాని ద్వారా దుష్టుని అగ్ని బాణాలన్నింటినీ ఆర్పగలుగుతారు అని. అంటే దుష్టుడు ఏది విసిరినప్పటికీ మనం దేవునిపై నమ్మకం ఉంచితే అతని బాణాలు మనకు తగలవు. మన మాటలు కూడా స్పిరిచువల్ వెపన్స్. మనం ఏం మాట్లాడతామో స్పిరిచువల్ వర్డ్స్ లో అది ఎక్కువగా అంటే ప్రతిధ్వనిస్తాయి అన్నమాట. ఫియర్ మాటలు అంటే భయపడే మాటలు మన భయపడే ద్వారాలను తెరుస్తాయి. నమ్మకం కలిగి విశ్వాసం ఉన్న మాటలు గాడ్స్ పవర్ ని రిలీజ్ చేస్తాయి. అందుకే దేవుడు మనకి ఏం చెప్తాడంటే, మీ నోటి ఫలమే మీ జీవితాన్ని నిర్మిస్తుంది. మనం నాకు వీలు కాదు, నేను అర్థం లేని వాడిని, నా జీవితం ఇలానే ఉండిపోతుంది అనే మాటలు మాట్లాడితే ఆ మాటలే మన మీద బలంగా పనిచేస్తాయి. శత్రువు మన నెగిటివ్ మాటల్ని ఎవిడెన్స్ లాగా ఉపయోగిస్తాడు. కానీ మన విశ్వాసంతో మాట్లాడితే దేవుడు నాతో ఉన్నాడు, నాలో బలమైన వాడే ఉన్నాడు, నేను గెలుస్తాను, దేవుని మార్గం చూపుతాడు అన్న మాటలు స్పిరిచువల్ వర్డ్స్ లాగా పనిచేస్తాయి. ఆత్మీయ యుద్ధంలో దేవుడు మనకు పూర్తిగా ఆర్మర్నిచ్చాడు. సత్యపు బెల్టు, నీతి కవచం, శాంతి సువార్త చెప్పే సిద్ధత, రక్షణ కిరీటం, విశ్వాసపు కవచం, దేవుని వాక్యమైన ఖడ్గం. ఆర్మర్ అంటే మనం మార్చి వేసుకునే దుస్తులు కాదు, ఇవి మన జీవన శైలులు. సత్యంలో నిలబడడం, శాంతిని కలిగించడం, వాక్యాన్ని తెలుసుకోవడం, ఇవన్నీ మనల్ని స్పిరిచువల్ స్ట్రాంగ్ గా చేస్తాయి. శత్రువు బలవంతమైన వాడు కాదు. మనం వీక్ గా ఉన్నప్పుడు మాత్రమే అతను ఎఫెక్టివ్ గా పనిచేస్తాడు. దేవునితో ఉన్నవాడు శత్రువు కన్నా వేల రెట్లు బలవంతుడు. కానీ మనం గుర్తించకపోతే శత్రువు మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తాడు. ఈ యుద్ధం చివరిలో ఒక గొప్ప ఆశ ఉంది. దేవుడు మన కోసం యుద్ధం చేస్తాడు. మన బలం మీద కాదు, మన ప్రయత్నాల మీద కాదు, ఆయన సన్నిధి మీద కాదు. మనం నిలబడి విశ్వాసముతో రెసిస్ట్ చేస్తే దుష్టుడు పరిగెత్తి పారిపోతాడు. ఈ యుద్ధం ఎంత ఇన్విజిబుల్ అయినా మన దేవుడు ఇంకా ఎక్కువ పవర్ఫుల్ అని మనం అర్థం చేసుకోవాలి. మనం ఆయన చేతుల్లో ఉన్నంత వరకు ఈ యుద్ధం అనే దానికి మనం భయపడడం కాదు, మన పరాభవం కాదు. ఇది మన బలానికి, మన ఎదుగుదలకు, మన విశ్వాసానికి ఒక ట్రైనింగ్ గ్రౌండ్ లాంటిది. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దేవునిలో బలమైన వారు ఎవరైతే ఉన్నారో వారు శత్రువు ఎదురుగా నిలబడి గెలుస్తారు అని. అంటే యుద్ధం తప్పదు, కానీ విజయం ఖాయం. ప్రతిరోజు మనం దేవునితో ప్రారంభిస్తే మన శాంతి, ధైర్యం, స్పష్టత, రక్షణ లభిస్తాయి. ఆత్మీయ యుద్ధం కనిపించకపోయినా దేవుని విజయం మాత్రం మనకు కనిపిస్తుంది. మనం పడి పోరాడాల్సింది కాదు, దేవునిపై నిలబడాలి. ఆయన మన ముందుకు వెళతాడు, మన వెనుక రక్షణగా నిలుస్తాడు. మన మీద దాడి చేయబోయే ఏ ఆయుధాన్నైనా పనిచేయనీయకుండా చేస్తాడు. మనం దేవునిలో ఉన్నంత వరకు ఈ యుద్ధం మన కోసం కాదు, మన తరపున దేవుడే పోరాడుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఈ చిన్న దైవ వాక్యం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.